Welcome to Square Talks. నేను దీప్తి. ఈరోజు స్టూడియోలో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అమ్మ.
News and the mind శీర్షికలో భాగంగా ఇన్స్టా ప్రేమ ముగ్గురి ప్రాణాలు తీసింది.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా ప్రేమలు ప్రాణాలు తీసుకునేలా చేస్తున్నాయి. తెలంగాణలోని హుజీరాబాద్కు చెందిన రాహుల్ 18 సంవత్సరాలు, నిర్మల్ జిల్లాకు చెందిన శ్వేత 20 సంవత్సరాలు ఇన్స్టాలో ప్రేమించుకున్నారు. పెద్దవారికి భయపడి ఇద్దరు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే ఏపీలోని గుంటూరుకు చెందిన సాయి కుమార్, గీతిక ఇన్స్టాలో పరిచయంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెలల వ్యవధిలోనే గీతిక అనుమానాస్పదంగా మృతి చెందింది. అయితే భర్తే చంపాడని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
హ్మ్.
ఇలా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా ఈ ఇన్స్టా ప్రేమల వల్ల ఇలా ఆత్మహత్యలు చేసుకోవడం లేదా హత్యలు చేయడం కామన్ అయిపోయింది సార్.
హ్మ్.
అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటారు?
హ్మ్. రైట్. ఇక్కడ మొదటి కేసు మీరు హుజూరాబాద్ అండ్ నిర్మల్‌కి చెందిన వాళ్ళు చూస్తే, అబ్బాయి 18 సంవత్సరాలు, అమ్మాయి 20 సంవత్సరాలు. భారతదేశంలో పెళ్లి చేసుకోవాలంటే కనీసం 21 సంవత్సరాలు దాటాలి.
హ్మ్.
ఈ లోపే వాళ్ళు ప్రేమించుకోవటం తప్పు కాదు.
హ్మ్.
ఇక్కడ సమస్య ఏమవుతుందంటే, ప్రేమ గురించి మనకు ఎక్కడ నేర్చుకున్నాము? ఎప్పుడన్నా సెవెంత్ క్లాస్‌లోనో, ఎయిత్ క్లాస్‌లోనో, బయాలజీలోనో లేకపోతే ఇంకో సబ్జెక్ట్‌లోనో ఉందా? లేదు.
హ్మ్.
ఎక్కడ నేర్చుకున్నామంటే మనకి సోర్స్ ఏంటి అంటే సినిమాలు, టీవీ సీరియల్‌లు, వెబ్ సీరీస్‌లు ఇటువంటివి.
హ్మ్.
లేదంటే కథలు.
హ్మ్.
ఇటువంటి వాటిలో ప్రేమ గురించి తెలుసుకున్నాం. సో, సైంటిఫిక్‌గా ప్రేమ ఏంటి? ఈ ఎమోషన్స్ ఏంటి? ఇదెక్కడ కూడా మన సబ్జెక్ట్ పరిచయం లేదు.
హ్మ్.
ఉంటేనేమో ఆ సినిమాల ఇన్‌ఫ్లూయెన్స్‌లో పడిపోతారు. లేకపోతేనేమో దానికి ఆపోజిట్‌గా ఉండి, ఆ వయసులో వచ్చే ఫీలింగ్స్‌ని ఏమాత్రము దాన్ని కొట్టి అంటే నేచురల్‌గా వచ్చేటువంటి హార్మోన్స్ వల్ల వచ్చే ప్రభావాన్ని కొట్టిపడేసి, ఆ ప్రభావం ఉన్న వాళ్ళనేమో చాలా నెగెటివ్‌గా చూడటం చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొకటేంటంటే డ్యూయాలిటీ వాళ్ళు టీనేజ్‌లో ఉన్నప్పుడు వాళ్ళు ఇతరుల మీద ఇష్టం ఏర్పడతది, ప్రేమ ఏర్పడతది. తర్వాత పెళ్లి చేసుకుని వాళ్ళ పిల్లలు కనుక అటువంటి ఫీలింగ్ వచ్చేసరికి విపరీతంగా నెగెటివ్‌గా రియాక్ట్ అవ్వటం కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇలా ఉంది. సో, ఇంకా ఏంటంటే ఇప్పుడైతే ఇంతకు ముందైతే ఓన్లీ ప్రింట్ మీడియా ఉండేది. కొంత సినిమాలు, నెక్స్ట్ వచ్చేసి టీవీలే ఉండేది. కానీ వన్ టు వన్ ఇంటరాక్షన్‌కి అప్పట్లో ఏముండేదంటే కేవలం మాట్లాడుకోవటం, లేదంటే లెటర్స్ రాసుకోవటం.
హ్మ్.
పోస్ట్‌లో గానీ, లేకపోతే ఎవరినో పిల్లోడికిచ్చి పంపించడం, ప్రేమ లేఖలు ఎక్స్‌చేంజ్ ఉండేది. లేదంటే కొంత ల్యాండ్‌లైన్ ఫోన్స్ ఉండేవి. ఆ ఫోన్‌లో గంటలు గంటలు మాట్లాడుకో మన సినిమాలో కూడా చూస్తున్నాం. ఈ అమ్మాయి, అబ్బాయి మాట్లాడుకుని ఇవన్నీ ఉండేవి. అయితే ఎప్పుడైతే మన సోషల్ మీడియా వచ్చిందో ఇక్కడ ఫోటోస్ కూడా ఎక్స్‌చేంజ్ ఉంటుంది. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. వీడియోస్ ఎక్స్‌చేంజ్ ఉంటుంది. వీడియో కాల్ చేసుకోవచ్చు. ఇటువంటి దాంతో పాటు కనిపించటానికి రకరకాల ఫిల్టర్స్ వాడుతూ కూడా మనం ఫోటోలు తీయొచ్చు. మామూలుగా ఫోటోలు ఏం చేస్తాం? 10 ఫోటోలు మనం దిగితే 10 పెట్టం.
10లో 2 అందంగా ఉన్నయి తీసుకెళ్ళి అక్కడ పెడతాం. ఆ అమ్మాయి కూడా అలాగే పెడుతుంది. దానికి తోడు ఫిల్టర్స్ పెడతారు. ఫిల్టర్స్‌తో ఇక్కడ ఉన్నటువంటి ముఖం మీద ఉన్న అన్నీ పోయి నీట్‌గా చక్కగా సినిమా హీరోయిన్‌లాగా కనిపిస్తుంది. సినిమా హీరోయిన్ కూడా అంత అందంగా ఉండదు. సినిమా హీరోయిన్ కూడా మేకప్ చేసి అన్నీ కవర్ చేసి లైట్స్ పెట్టి, పెద్ద పెద్ద లైట్స్ పెట్టి, రైట్ యాంగిల్‌లో చూపించి, ఒక యాంగిల్‌లోనే ఆమె అందంగా ఉంటది. వేరే యాంగిల్‌లో అందంగా ఉండదు. ఆ హీరో కూడా అంతే, అన్ని యాంగిల్‌లో బాగోరు. ఫస్ట్ స్క్రీన్ టెస్ట్ అంటే స్క్రీన్‌లో ఎలా కనిపిస్తుంది ఏంటో చూసి వాళ్ళకున్నటువంటి వీక్‌నెస్‌ని, సపోజ్ ముక్కు ఇలా వంకర ఉందనుకోండి, ఇట్లా స్ట్రెయిట్ చూపించరు. ఇట్లా సైడ్ నుంచి చూపిస్తారు. అలాగే ఇక్కడ జా లైన్ ఉందనుకోండి, దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు. సో, అలా వాళ్ళ కళ్ళుని బట్టి ఒక రకంగా ఏ ఫేస్ ఎలా ఉంటది ఏంటి అలా వాళ్ళు కెమెరా యాంగిల్ సెట్ చేసి తీస్తూ ఉంటారు. వీళ్ళు కూడా అలాగే తీసుకొని చక్కగా అందులో పోస్ట్ చేస్తుంటే మిగతాదంతా మనం ఊహించుకుంటాం. ఇప్పుడు స్క్వేర్ టాక్స్‌లో మన స్టూడియో ఎలా ఉంది అనేది కెమెరాలో ఇటుపక్క బ్లూ బ్యాక్‌గ్రౌండ్, అటుపక్క రెడ్ బ్యాక్‌గ్రౌండ్ కనిపిస్తుంది. మిగతా స్టూడియో అంతా ఎలా ఉంటుంది? ఏంటి? ఈ పీసీఆర్ ఎలా ఉంటుంది? ఆఫీస్ ఎలా ఉంటుంది? ఇదంతా కూడా ప్రేక్షకులు ఏం చేస్తారు? వ్యూవర్స్ ఊహించుకుంటారు. ఇక్కడ కనిపించే దాన్ని బట్టి బ్రహ్మాండంగా ఉందనుకుంటారు. కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. కానీ మనమేం చేస్తాము? ఈ స్టూడియోలో వరస్ట్ ప్లేస్‌లో కూర్చొని చేయం కదా! బెస్ట్‌గా కనిపించే ప్లేస్‌లో కూర్చుంటే మిగతాదంతా బెస్ట్ ఉందని వాళ్ళు ఊహించుకున్నట్లయితే, ఎట్లయితే ఊహించుకుంటారో అలాగే ఆడపిల్లలు, మగపిల్లలు వాళ్ళ ఫోటోలు చక్కగా ఉన్నటువంటివి, మంచి హెయిర్ కట్ అన్నీ ఉన్న ఫోటోలు పెట్టేసరికి ఏమవుతుందంటే టీనేజ్‌లో అట్రాక్టివ్ ఫ్యాక్టర్ ఉంటుంది. అట్రాక్ట్ అవుతారు. సహజం అది, దాన్ని తప్పనట్లే, ఒప్పనట్లే. ఆ లక్షణం టీనేజ్‌లో ఉండటం వల్ల తొందరగా అట్రాక్ట్ అవుతారు. బయట అనుకోండి, క్లాస్‌మేట్ అనుకోండి, క్లాస్‌మేట్ 360 డిగ్రీస్‌లో కనిపిస్తుంటుంది. ఆమె మాట్లాడినప్పుడు ఆమె వాయిస్ తెలుస్తుంది. బ్యూటిఫుల్‌గా ఉంది కానీ వాయిస్ బాగోలేదు. లేకపోతే అంతా చక్కగా ఉంది కానీ ఆమె ముక్కులో ఎలిపెట్టి తిప్పుకుంటూ ఉంటది. ఇటువంటివి ఉన్నప్పుడు అతను చిరాకు పుట్టొచ్చు కదా! కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఓన్లీ ఫోటో మాత్రం బ్యూటిఫుల్‌గా మనకు కనిపిస్తుంది. అమ్మాయి పేరు మోనాలిసా, పూసలు అమ్ముకునే అమ్మాయి. చక్కగా వచ్చినాయి అన్ని వీడియోస్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. తీరా ఒక దగ్గర మాట్లాడేసరికి ట్రోల్ చేస్తున్నారు. ఆమె వాయిస్‌ని ట్రోల్ చేస్తున్నారు. అంటే వాయిస్ బాగోకపోవటం అనేది తప్పని అనట్లేదు. కానీ ఈ ప్రేమించే వాళ్ళు ఒక క్వాలిటీని చూసి మిగతాయన్నీ ఊహించుకుంటారు. ఆమె రూపాన్ని చూసి వాయిస్‌ని లతా మంగేష్కర్ లాగానో, పి. సుశీల లాగానో ఉందని ఊహించుకుని ఉంటారు. లేకపోతే సమంతకో, లేకపోతే ఇంకెవరికో డబ్బింగ్ చెప్తున్న డబ్బింగ్ ఆర్టిస్ట్ లాగా ఉంటదని ఊహించుకున్నారు. కానీ తీరా అలా లేకపోయేసరికి హర్ట్ అయ్యారు. సినిమాల్లో పనిచేస్తారు. వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్తారు. కానీ నిజ జీవితంలో ఆ అమ్మాయి అంతా బాగానే ఉంది. కానీ అటెండెన్స్ చెప్పినప్పుడు ఒక గార్ధాప స్వరంతో చెప్పింది. చెప్పేసరికి ఇతనికి కొంత అట్రాక్షన్ లెవెల్ తగ్గింది. అలాగే ఈ అబ్బాయి కూడా బాగానే ఉన్నాడు. కానీ తీరా వాయిస్ చూసేసరికి పీలగా ఉంది. లేకపోతే చిల్లరగా మాట్లాడతాడు. లేకపోతే అతని శరీరం నుంచి వాసన వస్తూ ఉంటది. బ్రష్ సరిగ్గా చేయడు.
లేకపోతే పళ్ళు వంకరున్నాయి. లేకపోతే ఇంకోటో, ఇంకోటో నచ్చని క్వాలిటీస్ కూడా ఇక్కడ కనిపిస్తాయి. కానీ మనకి సోషల్ మీడియాలో ఆ అవకాశం లేదు. సోషల్ మీడియాలో ఏం చేస్తారు? అంత బాగున్నది మాత్రం ఫోటో తీస్తారు. సపోజ్ బాగా పెద్ద పొట్టుందనుకోండి. మొత్తం దిగడు. ఇక్కడ వరకే ఫోటో తీసి మాటి మాటికి పెడుతూ ఉంటారు. ఇట్లా బట్టతల ఉంది, లేదా జుట్టు తక్కువుంది. ఎక్కడైతే ఎక్కువుందో అటు పక్క ఫేస్ పెడుతూ ఉంటారు. ఇటు ఒక సైకాలజిస్ట్‌ని నేను ఒక 12, 13 ఇయర్స్ బ్యాక్ ఒక ఇంటర్వ్యూ కోసం ఒక టీవీ ఛానెల్ నేను పనిచేస్తూ పిలిచాను. ఆమె ఇటు పక్కంతా చాలా ట్యాన్ ఉంది.
హ్మ్.
అయితే ఆమె ఈ ఫేస్‌లో కూర్చోవాలి. కానీ ఆమె రిక్వెస్ట్ చేసి ఈ ఫేస్‌లో కూర్చుంది. కెమెరాకి ఇది కనిపించేలాగా. ఎందుకు? ఇది కనిపించకుండా ఉంటే మిగతాది వాళ్ళు ఊహించుకుంటారు. కదా!
హ్మ్.
అలాగే మన పిల్లలు కూడా చక్కగా అలాగ అందంగా ఫోటోలు తీసుకొని వయసులో ఉన్నప్పుడు సహజంగా అందంగా ఉంటారు. దాంతో పాటు ఇంకా బ్యూటిఫుల్‌గా ఉంటాయి. దాంతో పాటు ఫిల్టర్స్ ఎంత అందంగా చూపిస్తే ఆ ఫిల్టర్స్‌తోని చక్కగా తీసి ఫోటో పెట్టేసరికి మిగతాదంతా ఊహించుకొని అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
అట్రాక్ట్ అయిన తర్వాత కొంత మాటలు కలుపుకుంటే ఎక్కువ చాటింగ్ ఉంటది.
హ్మ్.
చాటింగ్‌లో సినిమాలు చూసిన దాంట్లో నువ్వు తప్ప ఎవరు లేరు. నువ్వంటే నాకు అంత ఇష్టము, ఇంత ఇష్టము ఏదో చెప్తూ ఉంటారు. ఇందులో కొంతమంది ఏం చేస్తారంటే తెలివైన వాళ్ళు కలిస్తే కలుస్తారు. లేకపోతే లేదు. కలిసినా ఎక్కడ వరకు బ్రేక్ చేసుకోవాలో అక్కడ బ్రేక్ చేసుకుంటారు. అలా కాకుండా కొంచెం సున్నితంగా మనసున్న వాళ్ళు, వాళ్ళు నిజం అనుకుని, ఇదే ప్రేమ అనుకుని, అవతల వాళ్ళు కూడా ఇదే ప్రేమ అనుకుని, ఇద్దరు కూడా పాపం అమాయకులే. ఉండి మనది చాలా గొప్ప ప్రేమ, మనం ప్రేమికులము. సినిమాల్లో చూపిస్తున్నారు కదా! 10th class love ఉంది, 9th class ఉంది, 7th class love ఉంది. ఈవెన్ థర్డ్ క్లాస్ లవ్ కూడా ఉంటది. సో, అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, అలాగ మనం కూడా లవ్ చేసుకుంటున్నాం. మనది నిజంగా ఒక గొప్ప ప్రేమ అనుకుని వాళ్ళు ఏం చేస్తారంటే ఒకరికొకరు మాట్లాడుకుంటారు, ప్రామిస్‌లు చేసుకుంటారు. ఇవన్నీ చూస్తే ఇప్పుడు వాళ్ళు జీవితాన్ని ఇంకా ఎంటర్ కాలేదు.
హ్మ్.
చదువులు అవ్వలేదు. ఇంకా జాబ్ రాలేదు. ఇవన్నీ వచ్చేసరికి ఇవన్నీ లేకుండానే ఇష్టపడుతూ ఉంటే పేరెంట్స్ తెలిస్తే ఎక్కడ కొట్టి చంపేస్తారో, చంపేయరు కానీ కొడతమే. కొట్టటమో, తిట్టటమో, లేకపోతే వాళ్ళకున్న ఫెసిలిటీస్ కట్ చేస్తారేమో అన్న భయంలో రకరకాల ఎక్స్‌ట్రీమ్ స్టెప్పులు తీసుకునే అవకాశాలున్నాయి. ఈ స్టెప్‌లో మనకి హుజూరాబాద్‌లో చిన్న పిల్లోడు అతను. ఈ అమ్మాయి 20 ఇయర్స్ కాబట్టి ఆ వయసులో ఫెయిల్యూర్ తట్టుకోలేకపోతూ ఉంటారు. మన ప్రేమ చాలా గొప్పది. దీన్ని గనక విజయవంతం చేసుకోకపోతే మనం వేస్ట్. మనది జన్మ జన్మల బంధం. ఇంకా సోల్‌మేట్ రకరకాల సినిమాల్లో చూపిస్తున్నారు కాబట్టి అదే అనుకుని అది నిలబడకపోతే వేస్ట్ అని మనం స్వర్గంలో కలవచ్చనో, లేకపోతే మనం ఇద్దరం ఇలా ప్రేమికులుగా చనిపోతే ఒక గుడ్ ఇమేజ్ వస్తది కదా! మీడియాలో. అయ్యో! ఎంత చక్కని జంట ఇలా చనిపోయారు ఏదో అంటారు కదా! ఆ ఇమేజ్ కోసము దేనికోసము సూసైడ్ చేసుకునే అవకాశాలు. ఇది ఒక రకం. అలా కాకుండా నమ్మి వెళ్తారు. ఈ ఆడపిల్లలు వెళ్ళినప్పుడు ఆ రిమోట్ ఏరియాకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు ఇతనితో పాటు ఫ్రెండ్స్ ఉంటారు. ఒకసారి ఇతను కూడా వాళ్ళతో కలిసి ఆ అమ్మాయిని మోసం చేసి రేప్ చేయటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఒకసారి ఇతన్ని పక్కకు తోసేసి వాళ్ళు రేప్ చేయటం జరుగుతుంటది రిమోట్ ఏరియాకి. ఏకాంతమైన ప్లేసెస్‌లో కలవటానికి వెళ్తారు కదా!
హ్మ్.
ముఖ్యంగా టౌన్‌లోను, విలేజెస్‌లోను, ఔట్‌స్కర్ట్స్‌లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొండల్లోకి, వాటిల్లోకి, తోటల్లోకి తీసుకెళ్ళినప్పుడు ఇటువంటివి ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఈ లాంగ్ ట్రిప్‌లు వెళ్తూ ఉంటారు. వీళ్ళకి బైక్స్ ఉంటాయి.
లాంగ్ డ్రైవ్ అని వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ లోకలైట్స్ ఏం చేస్తారు, వీళ్ళని ఆపి వాడిని చితగ్గొట్టి లేకపోతే పక్కకు తోసేసి ఆ అమ్మాయిని రేప్ చేయటము. ఇటువంటివి కూడా జరిగే అవకాశాలుంటాయి. అలా కాకుండా కొన్ని రెండో కేసులో చెప్పిన భర్తే చంపేశాడు అనే అనుమానం ఉందన్నారు. అలా కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ జరుగుతూ ఉంటాయి. చాలా అందంగా ఉంటది ఇక్కడ ప్రేమ. భర్తతోని ప్రేమ అంత అందంగా ఉండదు. భార్యతోని ప్రేమ కూడా అంత అందంగా ఉండదు. ఎవరో అన్నోన్ పర్సన్ తన పట్ల చూపించేసరికి ఎక్కడ లేనటువంటి పాజిటివ్ ఫీల్ వచ్చేస్తూ ఉంటది. వచ్చినప్పుడు వాళ్ళు నిజమే అనుకుంటారు. అలా వాళ్ళు కొంతకాలం కలిసి కొంతమంది మధ్య సెక్స్ కూడా ఉంటుంది. తర్వాత వాళ్ళకి బోర్ కొట్టి ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం, బ్లాక్‌మెయిల్ చేసుకోవటం, డబ్బులివ్వటము. చాలా ఇక్కడ ఎక్కువ కేసులు ఏమైతే పెళ్ళైన వాళ్ళలో ఆడపిల్లల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. సో, ఫస్ట్ కొంతకాలం బాగానే ఉంటది. సెల్ఫీలు దిగుతారు, ఎక్స్‌చేంజ్ చేసుకుంటారు. చాట్, సెక్స్ చాట్ ఉంటది. ఎక్స్‌చేంజ్ చేసుకుంటారు. వాడు స్క్రీన్ షాట్‌లన్నీ దాసుకుంటాడు. ఎప్పుడో ఇప్పుడు నిన్ను చూడాలనిపిస్తుందంటే నేనిప్పుడు నైటీలో ఉన్నాను అనుకుంటే, నేనిప్పుడు చూడాలనిపిస్తుందంటే ఫోటో తీసి పంపిస్తది. లేదంటేనేమో వీడియో చాట్ చేస్తారు. న్యూడ్ చాట్ వీడియో కాల్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
బయట కలుస్తూ ఉంటారు. ఓయో రూమ్‌లో కలుస్తూ ఉంటారు. ఇటువంటి ప్రూఫ్‌లన్నీ పెట్టుకుంటాడు. తర్వాత ఏమనడు. నాకు అర్జెంట్‌గా మా చెల్లికి బాగోలేదు, డబ్బులు కావాలి, ఎక్కడ ఎతుకుతున్నాం అనేసరికి ఆమె జాలితో ఇస్తది. లేదు అంటే ఏదో ఒకటి తర్వాత మెల్లగా బ్లాక్‌మెయిల్ చేయటం. ఇటువంటివి చేసేవి ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ మళ్ళీ భర్తకు తెలిసిపోద్దని భయంతో ఈమె సూసైడ్ చేసుకోవటం. భార్యకి తెలిసిపోద్దనే భయంతో అతను సూసైడ్ చేసుకోవటం. లేదంటే చెప్పేస్తానని బెదిరిస్తాడతను.
హ్మ్.
ఈ అమ్మాయి కూడా నేను చెప్పేస్తాను, బయట పెడతాను, నేను పబ్లిక్ చేసేస్తాను అనేసరికి అతనుకున్నటువంటి సోషల్ సిట్యుయేషన్ బట్టి, అతనికున్న ఇమ్మెచ్యూరిటీ బట్టి ఏం చేస్తారంటే ఈమె చేసేసే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడో కలుద్దాం అని పిలిచినప్పుడు కోపంతో పీక పట్టుకోవటము, ఏదో చేసినప్పుడు తెలియకుండా మాట మాట పెరగటంతో మర్డర్స్ కూడా జరిగే అవకాశాలు.
హ్మ్.
వీటికన్నిటికీ కారణం ఏంటంటే అవగాహన రాహిత్యమైనటువంటి ప్రేమ. అది ప్రేమ అనేది ఎమోషన్.
హ్మ్.
అది వస్తుంటది, పోతుంటది. అంతవరకే చూస్తే పర్లేదు. ఆ ప్రేమనే నిజం అనుకుని, ప్రేమ నిజమే, అప్పుడు ప్రేమ నిజమే. కానీ ఇది శాశ్వతంగా ఉంటది అనుకోవటం.
హ్మ్.
ప్రేమ వేరు, రిలేషన్‌షిప్ వేరు. లవ్ వేరు, రిలేషన్‌షిప్ వేరు. లవ్ కలిగిన ప్రతి ఒక్కరితో మనం రిలేషన్ పెట్టుకోలేం.
హ్మ్.
రిలేషన్‌షిప్ పెట్టుకున్నప్పుడు అది ఇంటర్‌పర్సనల్, వాళ్ళకి, ఆ అమ్మాయికి, అబ్బాయికి సంబంధించింది. వాళ్ళిద్దరి జీవితాలు అనుకూలంగా ఉన్నాయా లేవా చూసుకోవాలి. అవతల వ్యక్తికి ఇబ్బంది అవుతుందా లేదా చూసుకొని రిలేషన్‌షిప్ పెట్టుకోవాలి తప్ప, అవతల వాళ్ళు ఓకే అన్నారు కాబట్టి మనం రిలేషన్ పెట్టుకోకూడదు. అలాగే మనకు ఓకే కాబట్టి వాళ్ళ రిలేషన్‌షిప్ కోసం మనము బక్ చేయకూడదు.
హ్మ్.
వాళ్ళ మీద నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళ జీవితాన్ని మనం ప్రేమించాలి. వాళ్ళ జీవితం నిలబెట్టేలాంటి రిలేషన్‌షిప్ పెట్టుకోవాలి తప్ప, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేటువంటి రిలేషన్‌షిప్ పెట్టుకోకూడదు. అలాగే వచ్చేసి రిలేషన్‌షిప్ వేరు, మ్యారేజ్ వేరు, రిలేషన్‌షిప్ వేరు, సెక్స్ వేరు.
హ్మ్.
సెక్స్ బయలాజికల్, ఇక్కడ రీప్రొడక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఇది సోషల్ అవుతది రేపొద్దున. తర్వాత తను ప్రెగ్నెంట్ అయితే ఇంకో కిడ్ వస్తారు. వచ్చినప్పుడు సోషల్ అవుతుంది, బయోలాజికల్ అవుతది. అనేక ఆర్థిక, సామాజిక అనేక విషయాలు ఉంటాయి. కాబట్టి ఎవరో ప్రేమ కలిగింది కాబట్టి వెంటనే చాట్ చేసేయటము, వెంటనే రిలేషన్‌షిప్ ఏర్పరచుకోవటము, వితిన్ డేస్‌లోనే ఒకరికొకరు రూమ్స్‌లో కలుస్తున్నారు. ఓయో రూమ్‌లో కలుస్తున్నారు. పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు, వయసుతో సంబంధం లేకుండా 50, 55 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు, చిన్న పిల్లలు 15 ఇయర్స్ ఉన్న పిల్లలు, వాళ్ళ మధ్య, వీళ్ళ మధ్య అదే జరుగుతూ ఉంది. ఇక్కడెక్కడ కూడా 99.9% మెచ్యూరిటీ లేకపోవటం. మేల్ ఏమో సెక్స్ కోసం వాడుకోవటం. ఫీమేల్ ఏమో ఇక్కడ లేని లైఫ్ ఏదో అక్కడ ఉంది. నా భర్త లేని క్వాలిటీ అతనికి ఉందేమో. అతను కూడా అంతే. తన భార్య కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటది.
హ్మ్.
కొంచెం అటు ఇటు ఉండొచ్చు. నిజంగా నీ మీద ప్రేమ ఉందంటే నీతో ఎందుకు రిలేషన్, ఈ దొంగ రిలేషన్ పెట్టుకుంటాడు?
హ్మ్.
కదా! ఒక రిలేషన్ ఏర్పడాలి అంటే చాలా కాలం పడతది.
హ్మ్.
సోషల్ మీడియాలో చూసి ఎట్లా రిలేషన్ పెట్టుకుంటారు?
హ్మ్.
కొన్ని నెలలు, సంవత్సరాలు పట్టొచ్చు. ఆ తర్వాత ఇద్దరికి నచ్చకపోతే ఇద్దరికి డైవోర్స్ తీసుకొని పెళ్లి చేసుకోవచ్చు, కాదనట్లేదు. కానీ అటువంటి కేసులు ఎక్కడ ఉంటాయి? లేవు కదా! అలా కాకుండా క్రేజీగా సినిమాల్లో అందరూ ప్రేమిస్తున్నారు. నా చుట్టూ ఉన్న వాళ్ళకి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉండాలి. చుట్టూ ఉన్న వాళ్ళకి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు కూడా ఎవరో ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలని, ఎవరిని పడితే వాళ్ళతోని ఫ్రెండ్‌షిప్ చేస్తూ, ఎవరిని పడితే వాళ్ళని ఎంత దాకా అంటే దాకా యాక్సెప్ట్ చేయటం.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్ వరకు ఓకే. మాట్లాడటం కూడా ఓకే. మాట్లాడందే మనకు తెలియదు కదా! మాట్లాడతాము. మాట్లాడటాన్ని బట్టి ఫ్రెండ్‌షిప్ చేయాలా వద్దా నిర్ణయించుకుంటాం. ఫ్రెండ్‌షిప్‌ని బట్టి అది ఎంత కాలం ఉంటుందో నిర్ణయించుకుంటాం. ఆ తర్వాత కూడా ఇంకా మనకి కంటిన్యూ అయ్యేదుంటే వాళ్ళు రిలేషన్‌లో కూడా ఎంటర్ అవ్వచ్చు. కాదనట్లేదు. కానీ అబ్బాయి బాగున్నాడు, అమ్మాయి బాగుంది. వెంటనే I love you చెప్పేసుకుంటున్నారు. ఇక వెంటనే ఇక సెక్స్ కోసం ఎక్కడ ప్లేస్ దొరుకుతదా ఎతుక్కుంటున్నారు.
హ్మ్.
అదయిపోగానే మళ్ళీ ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటూ ఇంకొకరితో ఏర్పడుతున్నారు. ఇటువంటివి ఇంత ఇన్‌స్టా అంటే ఇన్‌స్టాగ్రామ్‌లోనే కాదు.
హ్మ్.
ఇన్‌స్టంట్, ఇన్‌స్టంట్ కాఫీ అని వస్తుంది కదా!
హ్మ్.
బ్రూ.
హ్మ్.
అది కాఫీ కాదు యాక్చువల్లీ, పౌడర్. రియల్ కాఫీ లాంటి ఫీల్ వస్తది మనకంతే. అంటే ఇమ్మీడియేట్‌లీ మనకు అన్ని ఫాస్ట్ ఫుడ్‌లు వచ్చినాయి. ఫాస్ట్‌గా అయిపోవాలి. కాఫీ కూడా అట్లా పాలలో కలిపేసి తాగేయాలి. అన్నీ ఫాస్ట్ కాబట్టి ఇక్కడ ప్రేమ కూడా అంతే. అమ్మాయి కలవాలి, వెంటనే మనకి ఆ ఫీల్ వచ్చేయాలి. వెంటనే చేయాలంటే ఆ ఫీల్ నిజమైన ఫీల్ కాదు.
హ్మ్.
దానికి టైం పడుతుంది. ఇద్దరి మనసులు అర్థం కావాలి. అమ్మాయికి ఆ సెక్యూర్ ఫీలింగ్ కలగాలి. అబ్బాయికి కూడా ఆ అమ్మాయి పట్ల సెక్యూర్ ఫీలింగ్ కలగాలి. నేను ఇవ్వగలను. నేను ఇస్తే ఈ అమ్మాయి జీవితంని నేను స్పాయిల్ చేయకుండా ఉండగలను అనేటువంటి ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ వరకు నో ప్రాబ్లమ్. అది కూడా డిపెండ్స్ ఆన్ వాళ్ళకి మ్యారేజ్ అయిందా లేదా? ఒక అయిన వాళ్ళు, కాని వాళ్ళు, లేదా ఇద్దరు అయిన వాళ్ళు, ఇద్దరు కాని వాళ్ళు ఉన్న ఎంతవరకు వెళ్ళాలి ఏంటి అనేది ఒకరి జీవితం పట్ల ఇంకొకరి శ్రద్ధ ఉంటుంది.
హ్మ్.
కానీ ఇక్కడ మనం చూసే వాటిలో ఆ శ్రద్ధ లేదు. ఉంటే మరీ అమాయకంగా ఉండి ఇట్లా సూసైడ్ చేసుకుంటారు. లేకపోతే మెజారిటీ కేసెస్ ఒకరినొకరు డ్యామేజ్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రేమ గురించి, అలాగే సెక్స్ గురించి, రీప్రొడక్షన్ గురించి ఇవన్నీ పిల్లలకి ఎడ్యుకేషన్ అవసరం.
పేరెంట్సే ఇవ్వాలి. పేరెంట్స్ తెలియకపోతే వాళ్ళు తెలుసుకోవాలి.
హ్మ్.
లేదంటే మంచి సైకాలజిస్ట్‌నో లేకపోతే మంచి కౌన్సిలర్స్ ఉంటారు. ఇటువంటి ఇష్యూస్‌ని డీల్ చేసే కౌన్సిలర్స్. వాళ్ళని కలవాలి. వాళ్ళతో కౌన్సిలింగ్ ఇప్పించాలి. లేదంటే వాళ్ళు తీసుకోవాలి. ఇటువంటివి చేసినట్లయితే ఈ కాలంలో ఇటువంటివి జరగకుండా ఉండే అవకాశం ఉంది. సొసైటీ చాలా అంటే చాలా టెక్నాలజీ పెరగటం వల్ల చాలా ఫాస్ట్‌న, కన్‌ఫ్యూజ్డ్‌గా అర్థం కాని స్థితిలో ఉంది.
హ్మ్.
ఈ స్థితిలో మన పిల్లలు అందులో ఎఫెక్టివ్‌గా బ్రతకాలి అనంటే మనం చాలా ఎడ్యుకేట్ అవ్వాలి. వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయాలి.
సోషల్ మీడియా ద్వారా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కదా సార్ ఇన్సిడెంట్స్. ఇలాంటి పిల్లలకి మీరు ఎటువంటి సలహా ఇస్తారు యూత్‌కి?
అంటే యూత్‌కి మనం ఏం సలహా ఇవ్వలేము. ఫస్ట్ అర్థం చేసుకోండి.
హ్మ్.
పేరెంట్స్ ఇది వద్దని చెప్తున్నారు గదా! పేరెంట్స్ కంటే నా మీద ఎక్కువ వాళ్ళకి నమ్మకం ఉండదు గదా!
ఆ!
యూత్ ఇది చూడను కూడా చూడరు.
హ్మ్.
యూత్ ఏం చూస్తారు? ఆ రీల్స్ చూస్తూ ఉంటారు. మన Square Talks ఎందుకు చూస్తారు? స్క్వేర్ టాక్స్‌లో ఏం మజా ఉంది?
హ్మ్.
ఏం లేదు కదా! అక్కడ అమ్మాయి ఎగురుతుంటది, అబ్బాయి ఎగురుతూ ఉంటాడు. ఏదో జబర్దస్త్ జోకులు అవి చూస్తూ ఉంటారు. యూత్‌కి మనం రీచ్ కాము. అండ్ యూత్ కూడా మనం చెప్పినా వినరు.
హ్మ్.
ఇక్కడ చెప్పాల్సింది పేరెంట్స్‌కి.
ఓకే.
వాళ్ళంత బలహీనంగా ఎందుకు తయారయ్యారు అంటే పేరెంట్స్‌కి మెచ్యూరిటీ లేకపోవడం.
హ్మ్.
ఏం చెప్పినా పేరెంట్స్‌కే చెప్పేది. మీరు ఎడ్యుకేట్ అవ్వండి. మీరు సెక్స్ గురించి, రిలేషన్‌షిప్ గురించి, ప్రేమ గురించి, వీటి గురించి మాట్లాడటానికి హెసిటేట్ అవ్వద్దు. పిల్లలతో మాట్లాడండి. సినిమా చూస్తే అది ఏంటి అనేది ఎక్స్‌ప్లెయిన్ చేయండి. అది సినిమా మాత్రమే అని వీళ్ళే నోరెళ్ళ పెట్టుకుని సినిమా చూసి ఆ చిన్న పిల్లల్ని తీసుకొని పుష్పకెళ్ళి అంత మిడ్‌నైట్ తొక్కిసలాటలో చనిపోయింది తల్లి.
హ్మ్.
అలా ఉంటే మరి పిల్లలు ఎలా ఉంటారు? వీళ్ళే సినిమాకి తీసుకెళ్తారు. అక్కడ ఊ అంటావా, ఉలిక్కి పడతావా ఏవో ఉంటాయి కదా! అటువంటి అన్ని పాటలన్నీ చూపిస్తూ ఉంటారు. మళ్ళీ పిల్లలు అదే నేర్చుకుంటారు కదా! ఫస్ట్ మీరన్నా ఆగండి. మీరు తెలుసుకోండి. అది సినిమా అన్న సంగతి అలా జీవితంలో జరగదు. మనకి టీవీ పెట్టామంటే ఎంతసేపు సినిమాల గురించి, సినిమా స్టార్స్ ఇంటర్వ్యూలు ఇవే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు పైకి చూపించే ఫేక్‌నంతా నిజం అనుకుంటూ ఉంటాం మనం. మనం నిజం అనుకుంటే మన పిల్లలు ఇంకా నిజం అనుకుంటారు.
హ్మ్.
మీరు పాతకాలంలో మేము ఇంకా అడ్వాన్స్‌డ్ అనుకుని ఇంకాస్త 4 స్టెప్పులు ఎక్కువ ముందుకేసే అవకాశం ఉంటది. కాబట్టి ఫస్ట్ పేరెంట్స్ ఎడ్యుకేట్ అవ్వండి. పేరెంట్స్ లైఫ్‌లో సీరియస్‌గా ఉంటే ఆటోమేటిక్‌గా పిల్లలు కూడా సీరియస్‌గా ఉండే అవకాశం ఉంటది. పిల్లలకి ఏమి మనం చెప్పలేము.
హ్మ్.
పేరెంట్స్‌కి చెప్తే పేరెంట్స్ మారితేనే పిల్లలు మారతారు. పేరెంట్స్ మారకుండా పిల్లలు మార్చడం ఇంపాసిబుల్. ఎవరు చేయలేరు.
హ్మ్. పిల్లలకి ఎటువంటి వయసులో సెక్సువల్ గురించి వాళ్ళకి వివరించొచ్చంటారు?
అంటే అది స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటాం. మనము సినిమాలో కనిపించినప్పుడు ఇది అడల్ట్ కంటెంట్ అని చెప్తాం చిన్న పిల్లలకి.
ఓకే.
ఒకసారి నా ఇన్‌స్టా హ్యాక్ అయింది.
హ్మ్.
హ్యాక్ అయితే నేను కంగారు పడుతుంటే నా పెద్ద కొడుకొచ్చి "నువ్వు పానిక్ అవ్వద్దు నేను తీస్తాను." వాళ్ళకి కొద్దిగా టెక్నాలజీ పట్ల అవగాహన ఉంది. దాంట్లో అన్ని వల్గర్ ఇమేజెస్ అన్నీ పెడుతుంటే చిన్నతను చూసి ఇది అడల్ట్ కంటెంట్ అని చెప్పాడు.
హ్మ్.
అడల్ట్ కంటెంట్ అనేది ఉంటుంది అనేది వాళ్ళకి అవగాహన ఉండాలి. తర్వాత వాళ్ళు అడల్ట్ కంటెంట్ మీద ఇంట్రెస్ట్ ఉండదప్పుడు.
హ్మ్.
మనం దాయి బట్టి పెరుగుతూ ఉంటది.
తరువాత పిల్లలు పుబర్టీకి ఎంటర్ అవుతూ ఉంటారు. ఆడపిల్లలైతే 9-11 సంవత్సరాల్లో పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి కదా! అప్పుడు ఆ పీరియడ్స్ అనేవి వస్తవి. ఇది రీప్రొడక్షన్‌కి సంబంధించింది. పీరియడ్స్ ఎలా కేర్ తీసుకోవాలో చెప్పాలి. తర్వాత పీరియడ్స్ ఎట్లా వస్తాయి ఏంటో చెప్పాలి. మగ పిల్లలు కూడా స్పెర్మ్ రిలీజ్ అవుతది. ఇదేంటి? అలాగే పుబిక్ హెయిర్ వాళ్ళకొచ్చేటువంటి అది ఎలా క్లీన్ చేసుకోవాలి? ఎలా హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి? అలాగే శరీరంలో వచ్చే మార్పులు, మొటిమలు వస్తూ ఉంటాయి. బ్రెస్ట్ పెరుగుతది. ఇది సహజం. ఇలా ఉంటది, ఇలా ఉంటదని ఆ వయసుకొచ్చినప్పుడు వాళ్ళ శరీరానికి వివరిస్తూ తల్లి గనక చెప్పినట్లయితే, తండ్రి గనక, తల్లి, తండ్రి ఇద్దరు ఎవరైనా చెప్పొచ్చు. చెప్పినట్లయితే వాళ్ళకి వాళ్ళు డౌట్స్ ఉన్నా అడుగుతారు. వచ్చి చెప్తారు, అమ్మా నాకు ఇక్కడ ఇట్లా అవుతుంది అని. మనం ఆ సెక్స్ దేని గురించి మాట్లాడిన కోపంగా ఉన్నాం అనుకోండి, తన పెనీస్‌కి ఏదో ప్రాబ్లమ్ అయింది. తనకు అర్థం కావట్లేదు. కన్‌ఫ్యూజ్ అయిందనుకోండి, ఫాదర్ దగ్గరకొచ్చి అడగలేడు కదా! అలాగే మనం ప్రేమగా ఉండి అన్నీ మాట్లాడి, అన్నీ చెప్పుకునే స్వేచ్ఛ ఇచ్చినప్పుడు, నాకిట్లా పెనిస్‌కి ఇట్లా అయింది. ఏంటి? అని అడిగితే అప్పుడు మనం వివరించడానికి వీలుంటది. వాళ్ళ కన్‌ఫ్యూజన్స్ మనల్ని అడగకపోతే ఎవరిని అడుగుతారు? క్లాస్‌మేట్‌ని అడుగుతారు. వాళ్ళకేం తెలుసు?
అవును.
వాళ్ళకి తెలియక వాళ్ళేదో చెప్తారు. వాళ్ళేదో చెప్పేసరికి వీళ్ళు ఇంకా కన్‌ఫ్యూజ్ అయ్యి బెంబేలెత్తిపోయి దాన్ని దాసుకోవటం కోసం రకరకాలుగా, రకరకాలుగా చేస్తూ ఉంటారు. సో, కాబట్టి మెల్లగా వయసు పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్కటి ఇంట్రొడ్యూస్ చేసి, వాళ్ళు కూడా మాట్లాడే స్వేచ్ఛ పెరిగిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి. ఫలానా ఏజ్ నుంచి చెప్పమని కాదు. ఇప్పుడు నాకు కౌన్సెలింగ్ వస్తారు. వచ్చిన వెంటనే అన్నీ చెప్పను. మెల్లమెల్లగా, మెల్లమెల్లగా వాళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క మెంటల్ బ్లాక్స్‌ను ఓపెన్ చేస్తూ, ఓపెన్ చేస్తూ వచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్‌లో నేను ఓపెన్‌గా అన్నీ డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఫేజ్ అంతా ఏం చేస్తాను అంటే వాళ్ళకున్నటువంటి ఆ విశ్వాసాలు, ఆ బలంగా రిజిడిటీ ఉంటది. ఆ రిజిడిటీనంతా బ్రేక్ చేసుకుంటా, బ్రేక్ చేసుకుంటా వచ్చిన తర్వాత చెప్తాను. అలాగే ప్రతి పేరెంట్ కూడా ఒక థెరపిస్ట్ లాగానే బిహేవ్ చేయాలి. ప్రతి పేరెంట్ కూడా సైకాలజిస్ట్ లాగానే బిహేవ్ చేయాలి. ఎందుకంటే దిక్కుమాలిన జాబ్ కోసం ఇన్నిన్ని సంవత్సరాలు మనం చదువుతున్నాం కదా!
అవును.
16, 20 సంవత్సరాలు చదువుతున్నాం. పిల్లల జీవితం కోసం మనం ఎంత చదవచ్చు? కదా! కాబట్టి మనం ఎక్కడ ఉన్నా ఈ ప్రతి విషయాన్ని తెలుసుకునేది ఎందుకోసం అంటే మన పిల్లల జీవితం కోసం. నా క్లాస్‌మేట్ ఒక అమ్మాయి అడిగింది. అప్పుడు నాకు పెళ్లి కాలేదు. వాళ్ళందరూ తొందర తొందర పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒకరోజు మేము గోదావరి పడవ దాటి వెళ్తున్నాం. మా ఊరు వెళ్ళాలంటే అప్పట్లో పడవలో దాటి వెళ్ళాల్సొచ్చేది ఒక రూట్‌లో. మా క్లాస్ అమ్మాయి కూడా అడిగింది. ఏం చేస్తున్నావు? చదువుతున్నానంటే, ఎప్పుడు ఇంకా ఏం చదువుతావు అంది. అంటే వాళ్ళకి అది చాలా ఎక్కువ అన్నమాట. నేను కాదు నా పిల్లల్ని చదివిస్తున్నాను. అదేంటి నీకు పెళ్ళే కాలేదు, పిల్లలే లేరు కదా! అంటే మనం చదువుకుంటే మన పిల్లలకి అది హెల్ప్ అవుతుంది. మనం చదువుకోకుండా మన పిల్లల్ని చదివించాలి అంటే, ఇప్పుడు నేను 10థ్‌తో ఆపేసాననుకోండి. నా కొడుక్కి 10థ్ రాగానే ఫాదర్ చెప్పేది పెద్ద వాలిడ్ అనిపించదు.
ఆ!
ఇప్పుడు నేను తను పీజీ చేసేదాకా కూడా ఫాదర్‌కి నాకంటే ఎక్కువ తెలుసనే ఫీలింగ్‌తోని ఉంటాడు కాబట్టి, నేను చెప్పేదంతా కనీసం కన్సిడర్ చేస్తాడు. కాబట్టి ఫస్ట్ మనము పిల్లల కోసం ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి. ప్రతి విషయాన్ని, not only academics, బయటున్న ప్రతి విషయాన్ని మనం అవగాహన తెచ్చుకుంటే, అది రేపొద్దున పిల్లలకి ఎక్స్‌ప్లెయిన్ చేయగలగాలి.
తెలియంది తెలియదని ఒప్పుకోవాలి. అహం పెంచుకోకూడదు. మన జ్ఞానాన్ని పెంచుకోవాలి. పెంచుకుంటే పిల్లలకి మంచి సరైన రూట్‌లో, సరైన దారిలోకి మనం తీసుకెళ్ళగలుగుతాం.
Okay sir. Thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు. చూసారు కదండీ! మరిన్ని ఆసక్తికర విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.